రాష్ట్రంలో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణకు గ్రీన్ సిగ్నల్. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఎందరో పేదలకు మేలు జరగనుంది. జీవో నెంబర్ 30ని అనుసరించి ల్యాండ్ రెగ్యులైజేషన్ స్కీమ్ 2025 పేరిట భూముల క్రమబద్ధీకరణ చేపడతామని, ఈ సంవత్సరం డిసెంబర్ 31 వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తామని గుర్తు చేశారు. క్రమబద్ధీకరణ పట్టాలను మహిళల పేరిట మాత్రమే జారీ చేస్తామన్నారు. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలోని 90 ఎకరాల ప్రభుత్వ భూమి అగ్రకులాల ఆధిపత్యాల నుంచి మరలా బలహీన వర్గాల ప్రజలకు చేరే అవకాశం ఉండబోతోంది. 150 గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరణ చేస్తామని, రిజిస్ట్రేషన్ ఫీజు సైతం చెల్లించనక్కర్లేదని తెలిపారు. దారిద్ర్య రేఖకు దిగువ ఉండి 151 నుండి 300 గజాలలోపు ఆక్రమణలకు బేసిక్ ధరలో 15%, రిజిస్ట్రేషన్ ఫీజులో 50% చెల్లించాలి. దారిద్ర్య రేఖకు ఎగువ ఉన్నవారు పూర్తి రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాలి. గ్రామాల్లో నెలకు 10,000 రూపాయలు, పట్టణాల్లో నెలకు 14,000 రూపాయలు ఆదాయం ఉన్నవారు దీనికి అర్హులుగా నిర్ణయించగా, నెలకు 300 రూపాయల లోపు విద్యుత్ ఛార్జీలు చెల్లింపు ఉండాలన్నారు. మెట్ట మాగాణి కింద కలిపి 10 ఎకరాలకు మించకూడదని అన్నారు. ఆర్సీసీ రూఫ్, బెస్టాస్ రూఫ్తో ఇటుక గోడలతో నిర్మాణాన్ని పరిగణనలోకి తీసుకుంటామని CCLA chief commissioner Jayalakshmi తెలిపారు. జీవో నెంబర్ 30 పేద ప్రజల పాలిట వరం లాంటిదని ముఖ్యమంత్రి తీసుకున్న ఈ నిర్ణయంతో అగ్రకులాల చేతిలో భూములు కోల్పోయిన బలహీన వర్గాల ప్రజలందు మరలా రైతులుగా మారటం ఖాయమనేది సమాచారం. బ్రేకింగ్ న్యూస్: కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి ఫోన్ నెంబర్ 9966550006. ఇట్లు ప్రొపరేటర్ వాల్మిటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఉగాది వరకు 100 రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా 5% డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు.
దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 77 80 66 65 47, 86 39 43 62 76, 99 66 63 94 14. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.